హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో వంకాయ టమాటా కర్రీని సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం ఈ వంకాయ టమాటా కర్రీని పచ్చిమిర్చి వెల్లుల్లి కారంతో చేసుకుంటున్నాం. ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా వంకాయలను కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో వేసుకోవడం వల్ల నల్లగా అవ్వకుండా ఉంటాయి, చేదు లేకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను కానీ లేదా కడాయిని కానీ పెట్టుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. 2 ఎండుమిర్చీలను వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 నుంచి 3 వరకు పచ్చిమిర్చీలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక చిన్న స్పూన్ పసుపును వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. 4 నుంచి 5 వరకు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కారానికి సరిపడా పచ్చిమిర్చీలు, 7 నుంచి 8 వరకు వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. టమాటా ముక్కలు ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. పచ్చిమిర్చీలు అనేటివి తినే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని 2 నుంచి 3 నిమిషాల వరకు పచ్చిమిర్చి పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 5 నుంచి 6 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నుంచి 6 నిమిషాల వరకు కుక్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా చేసుకున్నామంటే ఎంతో కమ్మనైన వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.